అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రంలో guru pushya yogam చాలా శక్తివంతమైనది. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం నాడు గురుపుష్యయోగం ఏర్పడబోతుంది. ఈ శక్తివంతమైన గురుపుష్యమి చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురువారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రాన్ని మురిపుష్యమి అని అంటారు. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాలు వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేర యోగం లభిస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు ఉదయం ఆరు నుండి సాయంత్రం మూడున్నర గంటల వరకు ఉర్కుసయోగం ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. నక్షత్రం సమయంలో బంగారం, వెండి, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్నవారి ఇంటికి లక్ష్మీదేవి నడిచేస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేనివారు గురు పుష్యమి సమయంలో అంటే ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం మూడు గంటల మధ్యలో పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది, మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. ఐదు రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది. ముఖ్యంగా గురు పుష్యమినాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరి ముఖ్యంగా ఊరుకుసమి రోజున దేవుని ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వరిస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే ఈ గురు పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే విపరీతమైన ధన లాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తికు గుర్తును వేయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం సమయంలో మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కటిక పేదరికంలో ఉన్న సరే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవునా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసేవాళ్లు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ గురు పుష్యమి సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి. ఆ పవర్ఫుల్ పరిహారం ఏమిటంటే, ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకుని ఎల్లో కలర్ స్కెచ్ వెన్నుతో కాని పసుపుతో కాని ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టింది మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోర్కెలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గురుపుష్యమి సమయంలోనే ఈ పరిహారం చేయాలని గుర్తుంచుకోండి. గురుపుష్యమి రోజున తులసి మొక్కకి మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురు పుష్యమి యోగంలో బంగారం కొంటే అంతకంటే రెట్టింపు ఫలితముంటుంది. ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది కాబట్టి ఈ ఉప్పు ఏమీ రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఐదు యాలకులను పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురు పుష్యమి సమయంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. మీరు తరచు బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ మంత్రం ఏమిటంటే, ఓం నమో వేంభ మదముదట హస్తిముఖాయ మమస్వర్ణ ప్రాంతం కురుకురు స్వాహ. ఈ గురు పుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాలు ఇరవై ఒక్కసార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. గురు పుష్యమి నాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు కాబట్టి ఈ గురు పుష్యమి నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే గురు పుష్యమి నాడు సాయంత్రం సమయంలో మీ అమృతయోగం ఏర్పడబోతుందని, ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా సరే అంతా మంచే జరుగుతుందని నమ్మకం. మన హిందూ మతంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురు పుష్యమినాడు శ్రీయంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశముంటుంది. ఈ గురు పుష్యమి రోజున అమృత ఘడియలు ఏర్పడతాయి. కొత్త కార్యాలయాలు ప్రారంభించే వారికి, గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ గురు పుష్యమి సమయంలో ప్రారంభిస్తే అంత శుభమే జరుగుతుందని, విపరీతమైన ధన లాభం కలుగుతుంది నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.